దేశవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం Harihara Veeramallu part 1 sword versus spirit. Power star Pawan Kalyan నటించిన ఈ పీరియడ్ యాక్షన్ చిత్రం జూలై 24, 2025న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. మరో 10 రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానున్న హరిహర వీరమల్లు చిత్రంపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. తాజాగా ఈ సినిమా సెన్సార్ నుంచి UA సర్టిఫికెట్ను పొందింది. 17వ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం నేపథ్యంలో తెరకెక్కిన చిత్రానికి జ్యోతికృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకులు. చారిత్రక యోధుడు వీరమల్లు పాత్రలో పవన్ కళ్యాణ్ కనువిందు చేయనున్నారు. నిరంకుశత్వానికి వ్యతిరేకంగా న్యాయం, ధర్మం కోసం పోరాడిన వీరుడి ప్రయాణాన్ని ఈ చిత్రంలో చూడబోతున్నాం. బాబీ డియోల్ ప్రతినాయకుడిగా కనిపించనున్న ఈ చిత్రంలో నిధి అగర్వాల్, నర్గీస్ ప్రక్రి, అలాగే నోరా ఫతేహి వంటి అద్భుతమైన తారాగణం నటించింది. ఆస్కార్ విజేత అయిన ఎంఎం కీరవాణి సంగీతం సమకూర్చారు. ట్రైలర్ విడుదలైన తరువాత హరిహర వీరమల్లుపై అంచనాలు ఆకాశాన్ని తాకాయి. ప్రేక్షకులతో పాటు సినీ ప్రముఖులు సైతం ట్రైలర్ను ఎంతగానో ప్రశంసించారు. ఈ చిత్రం వసూళ్ల పరంగా సరికొత్త రికార్డులు నమోదు చేస్తుందని ట్రేడ్ వర్గాలు కూడా అంచనా వేస్తున్నాయి. హరిహర వీరమల్లు చిత్రం సెన్సార్ నుంచి UA సర్టిఫికేట్ను పొందింది. ఈ చిత్రం నిడివి 2 గంటల 42 నిమిషాలు. ఈ 2.5 గంటల వెండితెర అద్భుతం సెన్సార్ బోర్డు సభ్యులను ఎంతగానో ఆకట్టుకుంది. ముఖ్యంగా సినిమాకి ప్రధాన బలంగా నిలిచిన ఆకర్షణీయమైన కథనాన్ని, భారీ విజువల్స్ ను వారు ప్రశంసలతో ముంచెత్తారు. హరిహర వీరమల్లుపై అంచనాలను మరింత పెంచుతూ జూలై 20వ తేదీన వైజాగ్లో ఘనంగా ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించడానికి నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు. ఈ వేడుకకు భారీ సంఖ్యలో అభిమానులు తరలివస్తారని భావిస్తున్నారు. తెలుగు, హిందీ, తమిళం, కన్నడ మరియు మలయాళ భాషలలో విడుదలవుతున్న హరిహర వీరమల్లు సినిమా అసలు సిసలైన పాన్ ఇండియన్ సినిమాటిక్ అనుభూతిని అందించబోతోంది. యుఎస్ఏలో ఇప్పటికే ఈ చిత్రం యొక్క అడ్వాన్స్ సేల్స్కి అద్భుతమైన స్పందన లభిస్తోంది. యాక్షన్, డ్రామా మరియు భావోద్వేగాల మేళవింపుతో రూపుదిద్దుకున్న ఈ చారిత్రాత్మక గాథను వెండి తెరపై చూడడానికి అభిమానులు వేయి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. అందుకే తమ టికెట్లను ముందుగానే పొందాలని కోరుకుంటున్నారు. దీంతో ఒక్క యుఎస్ఏలోనే మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా హరిహర వీరమల్లు టికెట్లకు భారీ డిమాండ్ ఏర్పడి ఎప్పుడెప్పుడు బుకింగ్స్ ఓపెన్ అవుతాయా అని ఎదురుచూస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.